రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం కేరళ కథల్లో మొట్టమొదటి కథ సంబకశెర్రి రాజా కథ. ఆ కథను మనం చెప్పుకుంటున్నాం. అనగనగనగా కుమారనల్లూరు అనే ఒక గ్రామం ఉంది కేరళ దేశంలో. అక్కడ పులిక్కల్ సంబకశెర్రి అని ఒక నంబూద్రి ఇల్లం ఉంది. ఇల్లం అంటే మనం ఇల్లు అనుకోవచ్చు. పెద్ద మండువా లోగిల్ లాంటి దాన్ని ఇల్లం అంటారు. ముఖ్యంగా ఈ నంబూద్రి బ్రాహ్మణులుండే ఇంటిని, ఆ మండువా లోగిల్ని ఇల్లం అని అంటారు మలయాళ భాషలో. ఆ పులిక్కల్ సంబకశెర్రి ఇల్లానికి చెందిన నంబూద్రీలు ఒకప్పుడు ధనవంతులే. కానీ కాలక్రమంలో వాళ్ళు చితికిపోయారు. ఒక పాత ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఒక నంబూద్రి అంతర్జనం ఉంటుంది. అంతర్జనం అంటే నంబూద్రీల యొక్క ఇల్లాల్ని అంతర్జనం అని అంటారు మలయాళ భాషలో. ఆ నంబూద్రి అంతర్జనానికి ఒక 18 సంవత్సరాల వయసు ఉన్న ఉన్ని నంబూద్రి అనే ఒక కుమారుడు ఉన్నాడు. అతడు చాలా తెలివితేటలు గలవాడు, వేదాలు ఉపనిషత్తులు కూడా చదువుకున్నాడు. కానీ ఆ ఊళ్ళో ఉన్న ఇతర బ్రాహ్మణుల పిల్లలకి, ఆ బ్రహ్మచారి పిల్లలకి ఈ పిల్లవాడంటే కొంచెం అసూయ ద్వేషాలు ఉండేవి. ఎందుకంటే చాలా చిన్న వయసులోనే అతను వేదాలు ఉపనిషత్తులు చదువుకోవటం వల్ల. ఇది ఇలా ఉంటే ఆ రోజుల్లో కొచ్చిన్ను కాలికట్ రాజుల మధ్య ఒకసారి ఒక చిన్న యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఓడిపోయిన కొందరు సైనికులు అక్కడి నుంచి పారిపోయి కుమారనల్లూరు అనే గ్రామం వైపుకి వచ్చారనమాట. అలా వచ్చినప్పుడు ఆ దారి పక్కమటా వెళ్తుంటే అక్కడ ఊరి చివర ఉన్న చెరువులో కొందరు పిల్లలు స్నానం చేస్తూ కనపడ్డారు. ఆ పిల్లల్ని ఆ సైనిక పటాలం వాళ్ళు అడిగారు, మాకు చాలా ఆకలిగా ఉంది, ఈ ఊళ్ళో ధనవంతులైన వారు ఎవరున్నారు, వాళ్ళు మాకేమైనా భోజన ఏర్పాట్లు చేయగలరా అని అడుగుతారు. అంతలోకి అటుగా వస్తున్న ఉన్ని నంబూద్రి అనే కుర్రవాడిని చూపించి, వాళ్ళు బాగా ధనవంతులు, వాళ్ళైతే మీకు భోజనం పెట్టగలరు అని చెప్తారు. ఎందుకంటే ఆట పట్టిద్దామనే ఉద్దేశంతో వాళ్ళు అలా చెప్తారు. అప్పుడు ఆ సైనికుల యొక్క నాయకుడు వచ్చి ఆ పిల్లవాడిని అడుగుతాడు, నాకు మా సైనికులందరికీ కూడా ఒక పూట భోజనాన్ని ఏర్పాటు చేయండి అని అడుగుతారు. అప్పుడు ఆ ఉన్ని నంబూద్రి గ్రహిస్తాడు, ఇదంతా కూడా ఆ చెరువులో స్నానం చేస్తున్న ఇతర బ్రహ్మచారులు కావాలని చెప్పి తనని ఇబ్బంది పెడతాకి ఈ విధంగా ప్రవర్తించారని గ్రహించి, సరే అలాగే మీకు నేను భోజనం ఏర్పాటు చేస్తాను, ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న ఈ పులి నఖమాల అంటే తన మెడలో ఉన్న పులిగోరు ఉన్న ఒక బంగారు గొలుసుని ఆ సైనికుల యొక్క నాయకుడికి ఇచ్చి, దీన్ని అమ్మి దీంతో వచ్చిన సొమ్ముతో మీరు చక్కగా భోజనాలు చేయండి, కానీ భోంచేసి అట్నుంచి అటే వెళ్ళిపోకండి, వెళ్ళేటప్పుడు మా ఇల్లానికి వచ్చి, అంటే మా ఇంటికి వచ్చి నన్ను కలిసి వెళ్ళండి అని చెప్పేసి ఆ ఉన్ని నంబూద్రి చెప్తాడు. అప్పుడు ఆ సైనికులు ఊళ్ళోకి వెళ్ళి ఇతనిచ్చిన ఆ పులి నఖమాలను, అంటే ఆ పులిగోరి ఉన్న బంగారపు గొలుసుని అమ్మి ఆ వచ్చిన సొమ్ముతో సంబారాలు కొనుక్కుంటారు. అంటే ఉప్పులు, పప్పులు, బియ్యం అన్నీ కొనుక్కుని తెచ్చుకుని అన్నం వండుకుని తిని వెళ్తూ వెళ్తూ కనిపించి వెళ్దామని ఈ పిల్లవాడి ఇంటికి వెళ్ళే ముందు ఆ ఊళ్ళో వాళ్ళు వాకప్ చేసుకుంటారు. వాకప్ చేస్తే ఉన్ని నంబూద్రి వాళ్ళ కుటుంబం చాలా మంచిదని, ఒకప్పుడు చాలా బాగా బతికిన వాళ్ళని, ఇప్పుడు చితికిపోయారని తెలుసుకుంటారు. దాంతో వాళ్ళకి ఉన్ని నంబూద్రి యొక్క మంచితనం, అతని యొక్క గొప్పతనం అర్థమవుతాయి. ఈ భోజనం చేసిన తర్వాత వాళ్ళు ఉన్ని నంబూద్రి ఇంటికి వెళ్తారు. ఉన్ని నంబూద్రి ఇంటికి వెళ్ళి, మీరు మాకు ఒక పూట భోజనం పెట్టారు, మాకేదన్నా ఒక పని చెప్పండి, ఆ పని చేసి పెడతామని చెప్తారు. అప్పుడు ఉన్ని నంబూద్రి ఏం చేస్తాడంటే, తెలివిగలవాడు అవటం వల్ల తనని ఏడిపించటానికి ఈ సైనికులకి ఎవరైతే చెప్పి తన ఇంటికి భోజనానికి పంపిస్తాకి చేస్తారో ఆ పిల్లలందరి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న ధనాన్ని, ధాన్యాన్ని అన్నింటినీ కూడా ఎత్తుకొచ్చి తన ఇల్లంలో వేయమని చెప్పేసి వాళ్ళకి ఆజ్ఞ ఇస్తాడు. ఈ మొట్టమొదటి ఆజ్ఞను స్వీకరించిన ఆ సైనికులందరూ కూడా వెళ్ళి ఆ ఊర్లో ఉన్న ఇతర నంబూదిరి బ్రాహ్మణుల ఇళ్లల్లో ఉన్న డబ్బు, దశకం అన్నింటినీ కూడా తీసుకొచ్చి ఈ ఉన్ని నంబూద్రి ఇళ్ళలోకి పడేస్తారు. దాంతో రాత్రికి రాత్రే ఉన్ని నంబూద్రి గొప్ప ధనవంతుడైపోతాడు. ఆ సైనికులు కూడా ఈ కుమారనల్లూరులోనే ఉండిపోతారు ఉన్ని నంబూద్రి ఆతిథ్యంలో. కొన్నాళ్ళకి ఈ ఉన్ని నంబూద్రి ఆ పక్కనే ఉన్న తెక్కంకూరు రాజా గారని ఒక రాజాగారు ఉంటారు. ఆ రాజాగారి దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు ఆయనకి ఏం చెప్తాడంటే, నేను ఒక పేద బ్రాహ్మణ్ణి, నా తల్లిని పోషించుకోవటానికి నాకు కొంత భూమిని దానం చేయండి, నేను వేద వేదాంగాలు చదువుకున్నాను, కానీ పేదరికంలో ఉండటం వల్ల తన తల్లిని పోషించుకుంటానికి ఇబ్బంది పడుతున్నానని చెప్తాడు. అప్పుడు రాజుగారు, సరే ఈ పిల్లవాడు చూస్తే బాగా చదువుకున్నాడు, ఇతనికి ఏదన్నా దానం చెయ్యాలని చెప్పి ఆయన కనిపించి ఆయన ఏమంటాడంటే, చిన్నపిల్లవాడే కదా అనే ఉద్దేశంతో రేపు ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు నువ్వు నీ ఊరి పక్కన ఉన్న భూమికి ఎంత భూమికైతే నువ్వు కంచె వేసుకోగలవో అంత భూమిని నీకు దారాదత్తం చేస్తున్నాను అని చెప్పేసి అంటాడు.
తెక్కంకూరు రాజావారు ఎప్పుడైతే అలాగా అన్నాడో ఆ రాజుగారి దగ్గర పనిచేసే మంత్రి గారు వచ్చి, మహారాజా, ఇది బలిచక్రవర్తి వామనుడికి ఇచ్చిన వరంలాగా ఉంది, ఇదేదో ఇబ్బందికరంగా ఉండేటట్టుగా ఉందని చెప్తాడు. కానీ రాజుగారు అందుకు అంగీకరించక ఈ పిల్లవాడికి నువ్వు రేపు ఉదయం సూర్యోదయం కానించి సూర్యాస్తమయం వరకు ఎంత భూమికైతే కంచె వేసుకోగలవో అంత భూమి నీకు ఇస్తాను, వెళ్ళు అని చెప్పేసి అంటాడు. అప్పుడు తెలియగలవాడైన ఈ ఉన్ని నంబూద్రి, మహారాజా, ఆ విధంగా మీరు రాజపత్రాన్ని, రాజాజ్ఞని ఒక పత్రంగా రాసి నాకు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతాడు. వెంటనే రాజుగారు ఆ విధంగా ఆజ్ఞాపత్రాన్ని తయారు చేయించి దానికి రాజముద్ర వేసి అతనికి ఇస్తాడు. అక్కడి నుంచి ఉన్ని నంబూద్రి వెళ్ళిపోతాడు. వాళ్ళ ఊరైన కుమారనల్లూరికి వెళ్ళిపోయి ఆ ఊరి చుట్టుపక్కల ఉన్న భూమి మొత్తాన్ని తన దగ్గర ఉన్న 500 మంది సైనికుల్ని పిలిచి వాళ్ళతో పాటు రాజుగారి కత్తి తీసుకుని ఆ కత్తితో గీత గీసుకుంటూ వెళ్తాడు. వెళ్తా ఉంటే 500 మంది కూడా చుట్టూ ఆ కంచెను వేసేస్తారు. ఆ విధంగా సూర్యోదయం కానించి సూర్యాస్తమయం అయ్యేటప్పటికీ అతను మొత్తం చాలా వందల ఎకరాలకి కంచె నిర్మించడం జరుగుతుంది. ఏదైతే ఆ రాజఖడ్గంతో ఆయన ఆ చుట్టూ గీత గీశాడో ఆ రాజఖడ్గాన్ని మలయాళ భాషలో ఉడవాల్ అంటారు. అదే ఆ ఉడవాలే కొంతకాలానికి ఉడవలూరుగా మారింది. ఆ ఉడవలూరే కొన్నాళ్ళకి కొడమలూరుగా మారింది. ఆ కొడమలూరు చుట్టూ అనతి కాలంలోనే ఈ ఉన్ని నంబూద్రి ఒక పెద్ద భవంతిని నిర్మించి దాని చుట్టూ పెద్ద కోటను కూడా కట్టాడు. దాంతో అతని గౌరవం పెరిగింది. అతను విలాసవంతమైన జీవితాన్ని కూడా అనుభవించసాగాడు. అప్పటి నుంచి అతన్ని కోచు తంపురన్ అంటారు. కోచు తంపురన్, తంపురన్ అంటే మలయాళ భాషలో యువరాజు అని అర్థం. అలాగా కొన్నాళ్ళు గడిచిపోయింది. ఆ కొన్నాళ్ళు గడిచిపోయేటప్పటికీ ఈ పులిక్కల్ శంబకశెర్రి వంశాన్ని శంబకశెర్రి వంశంగా పిలుస్తూ మొదలయ్యింది. ఈ ఉన్ని నంబూద్రిని శంబకశెర్రి తంపురన్ అంటే శంబకశెర్రి యువరాజు అని పిలవటం మొదలయ్యింది. ఆ విధంగా శంబకశెర్రి నంబూద్రీలు శంబకశెర్రి రాజాలుగా మారారు. అలా చలామణి అయ్యారు. వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ వంశాన్ని కొదమలూరు మధోం అని పిలిచేవారు. అంటే కొదమలూరు వంశము అని అర్థం చెప్పుకోవచ్చు మనం. ఆ తరువాత కొన్నాళ్ళకి ఆ ఉన్ని నంబూత్రి అతనే శంబకశెర్రి రాజా. ఆయనే కొన్నాళ్ళకి వివాహం చేసుకున్నాడు. అతని సైన్యం ఆ పక్కనే ఉన్న అంబలప్పూయ నట్టిపురం అనే ఒక చిన్న రాజ్యాన్ని కూడా జయించింది. అప్పుడు ఈ ఉన్ని నంబూతిరి కుడమలూరు నుంచి అంబలప్పూయకి తన నివాసాన్ని మార్చుకున్నాడు. అంబలప్పూయలో శ్రీకృష్ణుడి దేవాలయం ఉంది. అది చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం. ఆ శ్రీకృష్ణుని దేవాలయ ప్రాంగణానికి ఆనుకుని కొత్తగా ఒక రాజభవంతిని నిర్మించుకున్నాడు మన ఉన్ని నంబూతిరి. ఈ విధంగా ఈ పులిక్కల్ సంబకశెర్రి కుటుంబం ఒక రాజకుటుంబం అయిపోయింది. కొట్టాయం దగ్గరలో ఉన్న కుమారనల్లూరు భగవతీ దేవాలయానికి వీళ్లే ధర్మకర్తలుగా ఉండేవారు. ఆ దేవాలయానికి చెందిన ఇతర ధర్మకర్తల్ని ఈ ఉన్ని నంబూద్రి దోచుకోవటం, బాధించడం ఇత్యాదులు అన్నీ చేసేవాడు. దాంతో భగవతీ అమ్మవారి ఆగ్రహానికి గురయ్యాడు ఉన్ని నంబూద్రి. అక్కడి నుండి అతనికి కష్టాలు ప్రారంభమయ్యాయి. అప్పుడు ఆ సంబకశెర్రి రాజా తన ఆస్థాన పండితుడిని అడిగాడు, దీనికి పరిహారం ఏం చెయ్యాలి అని చెప్పేసి. అప్పుడు ఆస్థాన పండితుడు అమ్మవారికి ఒక ఏనుగుని బహుకరించమని చెప్తాడు. అప్పుడు సంబకశెర్రి రాజా ఒక పెద్ద ఏనుగుని తీసుకుని వచ్చి ఆ దేవాలయానికి బహుకరించాలి అనుకుంటారు. కానీ కుమారనల్లూరు భగవతి ఆలయ ఇతర ధర్మకర్తలు ఏం చేస్తారంటే, నువ్వు మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టావు, అంచేత నిన్ను మేము బహిష్కరిస్తున్నాము, నువ్వు ఈ గుళ్ళోకి రావటానికి కానీ నువ్వు ఏనుగుని అమ్మవారికి బహూకరిస్తానికి కానీ వీలు లేదని చెప్పేసి తీర్మానం చేస్తారు. అప్పుడు ఇతను ఏం చేస్తాడంటే అమ్మవారికి ఏనుగుని తీసుకుని వచ్చి గుళ్ళోకి రాకుండా గుడి గోపురం దగ్గరే ఉండిపోయి ఏనుగుకి బంగారు ఆభరణాలు అలంకరించి గుళ్ళోకి వెళ్ళమని చెప్పేసి పంపుతాడు. ఏనుగు గుళ్ళోకి వచ్చి గుడి లోపల ఉన్న ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి అమ్మవారికి ఎదురుగుండగా సాష్టాంగ పడుతుంది. అది చూసి అక్కడున్న ఇతర ధర్మకర్తలు మరియు ఆలయ ప్రథమ పూజారి వీళ్ళందరూ కూడా ఆశ్చర్యానికి గురవుతారు. ఆలయ ప్రథమ పూజారి అప్పుడు తీర్థం ప్రసాదం తీసుకొచ్చి ఆ ఏనుగుని తీసుకుని లోపలికి వెళ్తాడు. ఇప్పటికీ ఈ సంబకశెర్రి రాజా సమర్పించిన ఆ ఏనుగుకి అలంకరించే బంగారు ఆభరణాలు ఏవైతే ఉన్నాయో అవి కుమారనల్లూరు భగవతి ఆలయంలో ఉన్నాయి. ఉన్ని నంబూద్రి తర్వాత సుమారు 5 తరాలు వాళ్ళ వంశం కొనసాగింది. ఆ తర్వాత వాళ్ళ వంశం నిర్వీర్యమైపోయింది. వీళ్ళ సంస్థానాన్ని ట్రావంకూర్ రాజ్యంలో కలుపుకోవటం జరిగింది. అది కథ. కేరళ కథల్లో మొదటి కథ సంబకశెర్రి రాజా కథ ఇంతటితో సమాప్తం. మిత్రులందరికీ నమస్కారం.